హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Dhana Lakshmi family vlogs. నేను మీ ధనలక్ష్మి. నేనైతే నా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో వ్లాగ్లా చేసి మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడైతే నాకున్న పనులన్నీ చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మార్నింగ్ వంట చేసి కడిగి పెట్టిన గిన్నెలన్నీ సర్దాలండి. అలాగే కొన్ని సింక్లో ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే మార్నింగ్ పిల్లలకి టిఫిన్ కోసం అని చెప్పి మినప్పప్పు అయితే నానబెట్టాను, దీన్ని రుబ్బి పెట్టుకోవాలండి. వీటితో పాటు దోశ బ్యాటర్ కూడా రెడీ చేయడానికి అని చెప్పి స్టోర్ రైస్ అయితే నానబెట్టాను. ఈ స్టోర్ రైస్ అయితే దోశలు చాలా బాగుంటాయండి. దాంతోపాటు ఈ దోశలకి మెంతులు నానబెట్టాను. ఇవి దోశ మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయితే అవడానికి అయితే బాగుంటాయండి. ఇవి ఇవి కొంచెం బాగుంటాయి ఇవి యాడ్ చేస్తే. ఇంకా కొన్ని అటుకులు కూడా యాడ్ చేయాలి ఇందులోకి. అవంటే అప్పటికప్పటికి నానబెట్టి కడిగి వేసేస్తే సరిపోద్ది కాబట్టి నేను ముందుగా అయితే నానబెట్టలేదు. ఇప్పుడైతే నాకు కొంచెం హెడేక్గా ఉందండి, చాలా కోల్డ్గా ఉంది. నా వాయిస్ మీకు తెలుస్తుందో లేదో. నేనైతే టీ పెట్టుకున్న తర్వాత అయితే మిగతా పనులు అయితే చేస్తాను.
ఘాటు ఘాటైన సినిమా.
అయితే హెడేక్గా ఉన్నాను కదండి, కొంచెం స్ట్రాంగ్ అయితే పెట్టుకుంటాను టీ. కండ చక్కెర ఉంది, అంటే పటిక బెల్లం, ఇది కూడా మంచిదేనండి హెల్త్కి. ఇదైతే ఒక పీస్ వేస్తున్నాను. దంచిన అల్లం అండి కొంచెం. ఇప్పుడైతే టీ పెట్టుకున్నాను కదండి, ఈలోగైతే చిన్న పని ఉంది చూపిస్తాను రండి. ఇది మా ఎదురు గుమ్మం ఎదురుగుండున్న బాల్కనీ. చూసారా, గ్రేప్స్ అయితే కొన్ని పండినాయండి. వీటిని అయితే కోసిద్దాం, మా పిల్లలు తింటారు. కొంచెం కొద్దిగా చూసారా, ఒక గుత్తులు ఎన్ని వచ్చినాయి అండి.
టీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే తీసుకు ఫస్ట్ టీ అయితే తాగిన తర్వాత అండి నెక్స్ట్ పనులన్నీ చూసుకుంటాను. చెప్పాను కదండి సింక్లో గిన్నెలు ఉన్నాయి, కడిగిన గిన్నెలు అయితే అన్నీ సర్దేయాలని చెప్పేసాను కాబట్టి సింక్ అంతా ఖాళీ చేసేసాను. గిన్నెలు కడిగేసి ఇక్కడైతే సర్దేశాను. మాది వంటగది కిచెన్ కౌంటర్ అయితే చాలా చిన్నదండి. నేను ఇలాగే అడ్జస్ట్ చేసుకుంటాను. చిన్నదైనా కూడా చక్కగా ఉంటుందండి, నాకు నాకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడైతే చెప్పాను కదండి దోశ బ్యాటరీకి అని చెప్పి బియ్యం నానబెట్టాను అన్నాను కదా, అవైతే శుభ్రం చేస్తున్నాను. చేసేసి మనం గ్రైండర్లో అయితే వేద్దాం. ఇదైతే దోశల్లోకండి మినప్పిండిలోకి అయితే తీసిన పప్పుని కొంచెం తీసి విడిగా అయితే కడుగుతున్నాను. అలాగే అటుకులు కూడా నానబెట్టానండి ఒక గుప్పుడు. రెండు గ్లాసులు స్టోర్ రైస్కి ఒక చిన్న కప్పు మినపప్పు, ఒక గుప్పెడు అటుకులు, ఒక స్పూ హాఫ్ స్పూను మెంతులు. పప్పు అయితే మినపప్పు మొత్తం అంతా తొక్కంతా పోయేంత వరకు కడగక్కర్లేదండి. ఇలా ఒక ట్వంటీ పర్సెంట్ ఇలా ఉన్నా, ఒక ట్వంటీ అక్కర్లేదని కొద్దిగా కొంచెం ఎలా ఉన్నా పర్వాలేదు. దీనివల్ల ఏంటంటే మన డైజెషన్ సిస్టమ్ అయితే బాగుంటుందండి. ఫైబర్ ఫైబర్ కంటెంట్ ఉంటుందంట. అందుకని చెప్పి చాలామంది మినపగుళ్ళు కంటే కూడా ఇలా తొక్కున్న మినపప్పునైతే ప్రిపేర్ చేస్తారు. అయితే మినపప్పు వేస్తున్నానండి. ఇప్పుడైతే రైస్ యాడ్ చేస్తున్నానండి. చెప్పాను కదండి హాఫ్ స్పూన్ మెంతులు నానబెట్టానని, అవి వాటర్తో పాటు వేసేస్తున్నాను. అలాగే ఒక గుప్పుడు అటుకులు. ఇప్పుడైతే గ్రైండర్ ఆన్ చేశానండి. ఇది బాగా మెత్తగా నలగాలి కాబట్టి కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడైతే దోశ పిండి అయితే అయిపోయిందండి, తీసేసి మళ్ళీ ఇడ్లీ పిండి అయితే వేస్తాను. దోశ పిండి తీసుకున్నాను కదండి, గిన్నెలోనే ఇడ్లీ పిండి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండి అయితే అయిపోయిందండి, తీసేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే అయిపోయిందండి, తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి ఇడ్లీ రవ్వను కలుపుదాం. నేనైతే ముందుగానే కడిగేసి పెట్టుకున్నానండి పక్కన. ఇడ్లీ రవ్వ అయితే కలిపేసానండి. ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇది దోశ పిండి అండి. ఇది వీటిని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, మార్నింగ్ కాబట్టి. ఓకే అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే కావాల్సిన టిఫిన్ బ్యాటర్స్ అయితే రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంక నెక్స్ట్ అయితే డిన్నర్, అలా డిన్నర్లోకి అయితే కర్రీ కూడా ఉంది మార్నింగ్ చేసింది. దానికి కాంబినేషన్ ఏదో ఒక ఆమ్లెట్ చేసేసుకుని తినేస్తాం. ఇదండి వాళ్ళ నా ఈవినింగ్ రొటీన్ vlog. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.